Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తుంది గుర్మిత్కల్ క్యాటల్ మార్కెట్. ప్రతి సోమవారం జరుగుతుంది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. అన్న, ఏం రేట్ చెప్పినావు?
1.30.
1,30,000. ఏ ఊరు మనది?
కానగడ్డ.
కానగడ్డ. మీ పేరు?
వర్ధన్.
వర్ధన్. ఫోన్ నంబర్ చెప్పండి. 725995555153. పళ్ళు మొత్తమైనా?
RR వన్లు.
ఆర్ఆర్ వాళ్ళతో ఉన్నాయి. లాస్ట్ ఎంతకైతే ఇస్తావు మరి? 1.10. అన్న, ఏ ఊరు మనది? కానగడ్డ. ఏం రేట్ చెప్పినావు?
65.
65,000. పళ్ళు వేసినా ఇంకా? ఏం పేరు?
వర్ధన్.
వర్ధన్. ఫోన్ నెంబర్ చెప్పండి.
63
6364177 134.
134.
అడుగుతున్నారా ఎవరైనా?
అడుగుతుండ్రు.
ఎంతకి?
60.
60,000కు. మీరు ఎంతకైతే ఇస్తారు మరి?
57.
అన్న, ఎవరు మనది? కానగడ్డ. ఏం రేట్ చెప్పినావు? 1,30,000. మీ పేరు? హనుమంతు. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు. 89770658938. పళ్ళు మొత్తమైనా? అడుగుతున్నారా ఎవరైనా? ఎంతకి? లక్షకు. మీరు ఎంతకైతే ఇస్తారు మరి? 1.10 అయితే ఇస్తారు. Final rate. ఏ ఊరన్నా?
సేడం.
సేడెం. ఏం రేట్ చెప్పినావు?
1,20,000.
1,20,000. మీ పేరు?
మోతీరామ్.
మోతీరామ్. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పు.
98803.
98803.
94427.
94402 7.
27.
ఎన్ని పళ్ళలు ఉన్నాయి?
కడాల మొలకలు.
కడలు మలకలు ఉన్నాయి. అడుగుతున్నారా ఎవరైనా? ఎంతకి?
90 కడిగి.
90కి. మీరు ఇచ్చే రేటు? మీరు ఇచ్చే రేటు?
ఒకటి పైన ఇవ్వాలని.
ఒకటి పైన.
మనదే షేటు మున్కాన్పల్లి.
ఎవరన్నా? మున్కన్పల్లి. ఏం రేట్ చెప్పినావు?
75 చెప్పిన.
75. ఒకటి సింగలా?
ఒకటే ఒకటే.
ఎటు సైడ్ పోతుంది?
రెండు అంకలు అవుతుంది.
రెండు దిక్కులు అవుతుంది. మీ పేరు?
నా పేరు ఇమాం.
ఇమాం. ఫోన్ నెంబర్ చెప్పండి.
8453250804.
8453250804. ఎన్ని పళ్ళు ఉంది? కడలు మలకలైందా? అడుగుతున్నారా ఎవరన్నా? ఎంతకి? నువ్వెంతకైతే తీసావు మరి?
वो जाने का नहीं किराया फिर कौन भांजे फिर 1200 रुपये डालो जान।
అన్నా ఏ ఊరు?
రుద్రార్.
రుద్రారు. తాలూకు?
షడం.
సెడం తాలూకు. ఏం రేట్ చెప్పినావు?
1.50.
1.50, 1,50,000. మీ పేరు అన్నా?
వినోద్ రెడ్డి. వినోద్ రెడ్డి. వినోద్ రెడ్డి.
వినోద్ రెడ్డి. ఫోన్ నెంబర్ చెప్పండి.
9945804291.
9945804291. పళ్ళు మొత్తమైనా?
కడల మొలకలు ఉన్నాయి.
కడాలు మలకాలు ఉన్నాయి. అన్నా ఏ ఊరు? ఏ ఊరు? ఏ ఊరు?
ఇదే ఊరు
గుర్మిత్కల్ లోకల్. ఏం రేట్ చెప్పినావు?
1.10.
1,10,000. మీ పేరు?
వెంకటప్ప.
వెంకటప్ప. ఫోన్ నెంబర్ ఉందా? మనైనా ఇవి? మనైనా ఇవి? లేపు, పైకి లేపు, పైకి లేపు.
ఇదే తీస్తావా?
అవును. ఎవరు మనది?
దేవనూరు.
దేవనూరు. ఏం రేట్ చెప్పినావు?
1,30,000.
1,30,000 ఈ జతకి.
జతకి.
మీ పేరు?
మాదేవ్.
మహాదేవ్. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ లేదు.
నంబర్ లేదు. అదేం రేట్ చెప్పినావు ఆ జత?
1.50.
1,50,000. ఎవరు మనది?
దేవనూరు.
దేవనూరు. ఏం రేట్ చెప్పినావు?
1,30,000.
1,30,000. మీ పేరు?
అశోక్.
అశోక్. ఫోన్ నెంబర్ చెప్పండి.
77 60 120 120 155.
77 60 120 155. పళ్ళు మొత్తమైనా? పళ్ళు పళ్ళు కడపళ్ళు ఉంది.
కడప ఉంది.
లాస్ట్ ఇచ్చే రేట్ ఏం చెప్పినావు?
1,20,000 అయితే ఇస్తా.
1,20,000 అయితే ఇస్తావు.
లక్ష ఇస్తావా?
లక్ష.
ఎవరు మనది? ఆడికా. ఏం రేట్ చెప్పినావు?
1,25,000.
1,25,000. మీ పేరు?
నరేష్.
నరేష్. ఫోన్ నెంబర్ చెప్పండి.
87 92
87 92 58 70 65. పళ్ళు మొత్తమైనా? కడాలు ఉన్నాయి.
బయటికి.
ఉన్నాను. మనయనా ఇవి మనయా?
మన.
ఎవరు మనది?
అనంతపురం.
అన్న?
అనంతపురం.
అనంతపూర్ డిస్టికా?
ఏ లేదు, ఈడ.
ఊరు ఊరు. ఏం రేట్ చెప్పినావు జతకి?
1.10.
1,10,000. మీ పేరు?